అందరికీ నమస్కారం. ఈ వీడియోలో దసరాకి ముందుగానే రైతుల ఖాతాలో డబ్బులైతే వేయబోతున్నారండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోని ఇప్పుడే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కమెంట్ చేయండి. ఈ పథకం అనే కాదు, ఏ పథకం గురించి అయినా మీకు డౌట్ ఉంటే వెంటనే కమెంట్ చేయండి. నేను మీకు చక్కగా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. చూడండి, మన యొక్క ప్రభుత్వం రైతులకి పెట్టుబడి సాయాన్ని అందించాలనేది చూస్తుంది. అయితే దసరాలో గల్లా వారికి రైతులకు పెట్టుబడి సాయాన్ని అందిస్తామనేది తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో రైతులు ఎవరైతే ఈ యొక్క పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారో వారికి దసరా కంటే ముందు రోజుల్లోనే విడుదల చేసి దసరా రోజున అఫీషియల్గా ప్రకటన అయితే చేస్తాము, ఇన్ని మందికి విడుదల చేసాం, ఎంతమందికి ఖాతాల్లో పడుతుందనేది తెలియజేయడం అయితే జరిగింది. అయితే ఈలోపు ఎవరైతే రైతులు పంట నష్టం పోయిన వారు ఉంటారో వారందరికీ కూడా పంట నష్టం డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారండి. సో గత 3 రోజులుగా కూడా వారి ఖాతాలు అయితే పడుతున్నాయి. ఎంత విస్తీర్ణంలో పంట వేశారు, ఎంత మేరకు నష్టం జరిగింది అనే దాన్ని అంచనా వేసి రైతుల ఖాతాలు విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో రైతులు ఖచ్చితంగా ఈ యొక్క ఏవైతే పంటలకు సంబంధించినటువంటి నమోదు ప్రక్రియ ఉందో అది కంపల్సరీగా పూర్తి చేసుకోవాలని తెలియజేయడం జరిగింది. అలాగే దీనితో పాటు రైతులకి పిఎం కిసాన్ కూడా దసరా రోజునే లేదా దసరా ముందునే వెయ్యాలని అయితే ప్రభుత్వం అయితే చూస్తుంది, కేంద్ర ప్రభుత్వం. సో దసరా రోజున కానీ దసరాకు ముందు కానీ ఈ యొక్క పిఎం కిసాన్ 18వ విడత డబ్బులు కూడా విడుదలైతే అవుతాయి అన్నమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.